Welcome to our channel. 5 గ్రహాల యొక్క అనుకూలత ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. ఆగస్టు 28 వరకు కూడా వృషభం, సింహం, తుల, ధనుసు, మకర, కుంభరాశుల వారికి శుభగ్రహాలు అనుకూల సంచారం అద్భుత ఫలితాలు ఇస్తుంది. ఆర్థికంగా, వృత్తిపరంగా, కుటుంబపరంగా అభివృద్ధి చూడటానికి అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కోరికలు నెరవేరుతాయి. ఈ గ్రహాల యొక్క అనుకూలతల వారి రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ప్రధాన శుభగ్రహాల అనుకూల సంచారం వల్ల ఈ రాశుల వారికి ఇంత అద్భుతంగా ఉంటుంది. మనసులోని కోరికలు నెరవేరటము, సమస్యలు చాలా వరకు పరిష్కారం కావడం జరుగుతుంది. ఒత్తిడి తగ్గడం, ఆరోగ్యం కుదుటపడము, అంచనాలకు మించే పురోగతి వంటివి వీరి జీవితంలో తప్పకుండా అనుభవానికి వస్తాయి. 3 గ్రహాలతో పాటు ఏకంగా 5 గ్రహాలు అనుకూలంగా ఉండటం వల్ల వీరి జీవితం సుఖమయం కాబోతుంది. మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. ఈ రాశికి బుధ, గురు, శుక్రులతో పాటు శని, కుజ, రాహులు కూడా బాగా అనుకూలంగా ఉన్నందువల్ల వీరి జీవితం సుఖ సంతోషాలతో సంతృప్తిగా ఉంటుంది. జీవితంలో ఎన్నడూ చూడనంత లక్ష్మీ కటాక్షం వీరికి కలిగే అవకాశం ఉంది. షేర్లు, స్పెక్యులేషన్తో సహా అనేక విధాలుగా వీరికి కలిసి వస్తుంది. వృత్తి, ఉద్యోగాలు, వ్యాపారాలు శుభవార్తలు, శుభపరిణామాలతో అద్భుతంగా ఉంటుంది. సింహరాశి వారికి గురుడు, శుక్రుడు, కుజుడు, కేతువు, రవి బాగా అనుకూలంగా ఉండడం వల్ల రాశి వారికి అష్టమ శని దోషం కూడా వర్తించదు. ఆదాయం బాగా కలిసి వస్తుంది. అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేస్తారు. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఉద్యోగాల్లో భారీ జీతభత్యాలతో కూడిన పదోన్నతులు కలుగుతాయి. వృత్తి వ్యాపారాలు కూడా కొత్త పుంతలు తొక్కుతారు. వృత్తి ఉద్యోగాల నుంచి విదేశాలకు వెళ్ళటం జరుగుతుంది. ఉద్యోగులు, నిరుద్యోగులకు విదేశీ ఆఫీసులు వస్తాయి. తులారాశి వారికి కూడా రాశికి రాశ్యాధిపతి శుక్రునితో పాటు గురు, బుధ, కుజ, రవి, శనులు బాగా అనుకూలంగా ఉండడం వల్ల జీవితంలో సుఖ సంతోషాలతో సిరి సంపదతో ముందుకు సాగిపోతారు. షేర్లు, స్పెక్యులేషన్స్, ఆర్థిక లాభాలతో సహా అనేక విధాలుగా ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి గతంలో కంటే అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగంలో తప్పకుండా పదోన్నతి కలుగుతాయి. వృత్తి వ్యాపారాల డిమాండ్ పెరుగుతుంది. ధనుసు రాశి వారికి రాశ్యాధిపతి గురువు, రవి, కుజుడు, కేతులు బాగా అనుకూలంగా ఉండడం వల్ల అర్ధాష్టమ శని ప్రభావం పూర్తిగా తగ్గిపోతుంది. ఆస్తి వివాదాలు అనుకూలంగా పరిష్కారమే విలువైన ఆస్తి చేతికి అందుతుంది. ఆస్తిపాస్తుల విలువ పెరుగుతుంది. సొంత ఇంటి అమర్చుకుంటారు. ప్రముఖులతో లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగులు, నిరుద్యోగులు విదేశీ ఆఫర్లు అందుతాయి. జీతభత్యాల లాభాలు పెరుగుతాయి. కుటుంబ జీవితం అద్భుతంగా ఉంటుంది. మకర రాశి వారికి కూడా రాశ్యాధిపతి శనితో పాటు శుక్రుడు, బుధుడు, రవి, రాహులు అనుకూలంగా ఉండటం వల్ల ఉద్యోగుల శీఘ్ర పురోగతి ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో కూడా అభివృద్ధి ఉంటుంది. కుంభరాశి వారికి గురువు, శుక్రుడు, రవి, కుజుడు, రాహు బాగా అనుకూలంగా ఉండటం వల్ల ఏళ్ళనాటి శని ప్రభావం నుంచి విముక్తి కలుగుతుంది. ఆదాయం కూడా అనేక మార్గాల్లో ఎప్పుడుమూడుగా వృద్ధి చెందుతుంది. ఆర్థిక, వ్యక్తిగత సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.